హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఇంకా చర్చిలుగా చర్చిలు మొత్తం చూపించడానికి అయితే ఈరోజు వెళ్తున్నామండి. అన్నీ అన్నీ కవర్ చేయాలి ఈరోజు. ఇదిగో తాళం
ఏంది మే డ్రెస్ ఇప్పేసా? పిల్లలు నడుస్తున్నారు.
చెప్పు.
హాయ్.
అదే ఇప్పుడు చేయలేపు కూడా ఆపుతున్నావు, సిగ్గెందుకు?
అరే స్నానం చేసావా? నేను అక్కడ పైన గుడ్లు పెడితే మళ్ళీ ఈ గుడ్లు వేసుకొచ్చావు. ఫోటోలు అంటే నల్ల పిల్లడు ఎవరు అనుకుంటాడు.
మా అక్క వాళ్ళ కూతురు అయితే ఇక్కడ అడుగులు అడుగేసుకుని నడుస్తుందండి. అంటే మోకాళ్ళ మీద నడుస్తారు, అడుగులు అడుగేసైనా నడుస్తారు. ముందుకు వెళ్ళిపోయారంట. నేను ఇప్పుడు మానస వాళ్ళు అయితే టిఫిన్ చేయడానికి వెళ్ళారు, ఝాన్సీ మానస. ఈలోపు వీళ్ళు ఫోన్ చేశారని ఇటు ఇటు వెళ్తున్నాను. కరెక్ట్గా ఇది వన్ కిలోమీటర్ ఉంటుంది. తమిళ ప్రార్థన జరుగుతుందండి. మన తెలుగు ప్రార్థన వచ్చేసి ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల దాకా జరుగుద్దండి. తర్వాత ఇంకా రోజంతా తమిళ ప్రార్థన జరుగుద్ది. ఇదిగో వచ్చేసారు అక్క ఇల్లు. మా చెల్లెళ్ళ పిల్లలు ఇద్దరు, మాధవి వెళ్ళిపోయారు. నేను వీడియో తీయడం లేట్ అయిపోయింది. అంటే అడుగులు అడుగేసుకుంటే వెళ్ళాలి కరెక్ట్గా. ఎంత అరగంట అయిద్దా? అంతేనా?
పిల్లలు కట్టి
అలసిపోయి టీ తాగుతున్నాడండి ప్రేమ్ కుమార్, ప్రేమరాజు బాగా.
వేడి లేవు టీ, వేడి లేవు పిల్లలు. ఏంటి సంగతులు?
ఇగో ఇగో ఇగో
ఇదిగోండి మా అమ్మమ్మ, మా అమ్మ.
నిలువు దిగ మాకు, నిలువు తీస్తున్నా,
ఈ టీ తాగినా ఒకటే, తాగపోయినా ఒకటే.
ఏం చేయమంటా, ఏం చేయమంటా చెప్పు.
నిలువుగా దిగ మాకు,
ఇగో తాగమ్మా.
నిలువుగా దిగ మాకు.
రూమ్కి వెళ్దాం.
వాళ్ళ వెళ్ళు.
పిల్లలు రాని.
ఇటండి ఇటండి, ఇటు కూర్చున్నారు.
తిన్నామా? బాగానే ఉంది.
పెద్ద అత్తయ్య అన్నం టిఫిన్ తినకపోతే వండొద్దని చెప్పు. పెద్ద అత్తయ్య పెద్ద అత్తయ్య తింటేనే వండమని.
ఎక్కువాడా మే చీమలండి కొడుతాయి.
ఒరే టిఫిన్ అవని వెళ్దాము, తింటావా? తిను మరి. ఇంకే
నేను అందుకేనమ్మా ఆడ కూర్చున్నాను చక్కగా అన్న ఆ స్థలం పక్కన, ఇక్కడ కూర్చునే తావలేదని
ఏంది
వెళ్దాం లాగురా.
అర్థమైంది నాకు.
ఏడా
జానా జానా
ఇక్కడ నుంచి మరి ఎట్టా ఆకలి అవుతుందిగా మరి ఏడ ఇక్కడ ఉండ పిల్లలు పెడుతున్నా, పిల్లలు పెడుతున్నా.
సాంబార్ బాగుంది.
చట్నీ కూడా బాగుంది కానీ వాటర్ బాగా వాటర్ ఉంది.
ఉమ్.
అమ్మాళ్ళంతే ఎడంతే చట్నీలే.
వాటర్ దా ఫేమసా? వాటర్ దా ఫేమసా?
తీయట్లేదు.
చేస్తున్నావు లేదా? ప్రార్థన చేయాలి కానీ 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 మంచి చదువుని అయ్యా
చదవండి అయ్యా.
యేసయ్యా, నన్ను బాగా చూసుకోయ్యా,
ఏసయ్యా, నన్ను బాగా చూసుకో అయ్యా.
నాకు మంచి చదువుని అయ్యా,
నన్ను మస్తు మంచి చదువు అయ్యా.
మా అమ్మ నాన్న కాపాడయ్యా,
మా మమ్మల్ని కాపాడయ్యా.
మా నాన్న కాపాడు మా నాన్న కాపాడయ్యా.
మా నాన్న మా నాన్న కాపాడయ్యా.
యేసయ్యా, ఈ చిన్న పిల్లని కాపా ఈ చిన్న పిల్లని కాపాడయ్యా.
ఏసయ్యా, చిన్న పిల్లల్ని కాపాడయ్యా.
యేసయ్యా,
ఏసయ్యా.
ఆమేన్.
ఆమేన్.
పిత పుత్ర ఎట్లా పుత్ర పిత పిత పుత్ర పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.
పితా, పుత్ర, పుత్ర, పరమాత్మ నామమున ఆమేన్.
వందలు పెట్టుకోమని ముద్దు పెట్టుకో. చెప్పు
తీయకూడదు.
చూద్దావు, రెండు నిమిషాలు కూర్చో. అక్కడి నుంచి కూర్చో, అక్కడి నుంచి
బాగా కానీ చూసాను, కనిపించిందా నీకు?
ఆ బొమ్మేనమ్మా
అటు కనపడిద్ది, ఆ మూలకెళ్ళి ఆడ కనపడుతుంది.
ఇక్కడ బాగా కనపడుతుంది, చూసాను.
మొత్తం కనిపించింది, నీకు కనపడుతుందా? కనపడింది. రండి. చెప్పమ్మా.
ఇక్కడ అన్నిటికంటే ఇదేనండి పెద్ద చర్చి, మార్నింగ్ స్టార్ చర్చి అంటారు దీన్ని. నేను చెప్పా క్లోజ్ అని డోరు,
అటు మధ్యలో గేటే తీసింది.
అటు చెప్పాకప్పా రండి.
చెయ్య వదిలించుకోబాక
ఇటు వెళ్ళండి, ఇటు వెళ్ళండి.
అప్పుడు నవ్వుతావు ఆమె చెయ్యి వదిలించుకుంటుంది.
పిల్లని అంది, నాకు అందుకు నవ్వొచ్చింది.
మరి మీ అంత పిల్ల అయితే వదిలేసేదాన్ని.
ఆ పిల్ల బూతులు కాదు అంది, ఎందుకు అత్త పిల్లని అలా కొడతా అంటుంది.
ఎంత ఉందో బియ్యం
ఎందుకు అసలు అట్లా నవ్వుతావు అన్నట్టు ఎందుకు అలా వదిలేసావు? వదులు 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 అంటాను చెయ్య.
ఏందమ్మా అట్లా? అమ్మ ఏమైంది?
ప్రతి చర్చిలో ఖుషి ప్రేయర్ చేసుకునేటప్పుడు షాల్, ప్రతి చర్చిలో ఆ పిల్ల ప్రేయర్ చేసుకునే షాల్, సరేనా?
చెప్పులు ఏడ ఉండాడు.
ప్రతి చర్చిలో చేసుకుంటుంది.
పది చర్చి పది చోట ఎట్లా పెడతావు?
వీడియో పెడతామని కాదు, ఆ పిల్ల గుర్తుకుంటాయి మనకి చేసుకున్న.
దా ఫస్ట్ చేసుకునేది రా, ఆపం చేసుకుని దా. చూడు వాళ్ళు చూడు యాడ్ చేసుకుంటున్నారు.
నేను కూడా చేసుకుంటా ఇక్కడ.
ఆడ కాదు, ఆడ కాదు, ఆడ ఆడ కాదు, రావే ముందు కూర్చున్నాను.
నేను చేసుకుంటా.
పైన చూడు.
ఎందుకమ్మా?
వీళ్ళు చేశారు ఫ్యాన్ చూడండి, అంత పెద్ద ఫ్యాన్. దీంట్లో ఐదు మూడు వేల మంది పైగా పడతారు కదా. వీళ్ళు చేశారు ఫ్యాన్ చూడండి, అంత పెద్ద ఫ్యాన్. దీంట్లో ఐదు మూడు వేల మంది పైగా పడతారు కదా.
ఐస్ అంట.
సందులో పాములు వెళ్తుందిరా.
మీ అమ్మాయికి ఐస్ అంట అమ్మా.
ఎవరికి?
మీ అమ్మాయికి ఐస్ కావాలంట. మమ్మీ
మా తేనె పట్టు చూడు ఎంత పెద్దదో, పెద్ద ఈగులు.
మీ టీ
తీసుకో. గుచ్చు
పాడుకో.
దేన పట్టు.
ఏం తోటా?
అదిగో.
వాంగ వాంగ. ఏ అరే ఎన్నడి అన్న వాంగ.
పదండి.
ఎప్పుడు ఎప్పటికి ఇప్పటికి.